మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. Black హోల్గా పిలువబడే నక్షత్రాలను కబలించే కృష్ణబిలం ఛాయాచిత్రాన్ని ఖగోళ చరిత్రలోనే తొలిసారిగా శాస్త్రవేత్తలు పోటో తీశారు. ఈ ఘనత ఫ్రాన్స్లోని నేషనల్ సెంటర్ ఫర్ సైంటిఫిక్ రీసెర్చ్కు చెందిన పరిశోధకులు సాధించారు. మధ్యలో నల్లటి ప్రాంతం, చుట్టూ నారింజ రంగులో ఉన్న మంటలు, తెల్లటి ప్లాస్మా వాయువులు ఉన్నాయి. కృష్ణబిలం ఫోటోలను నిన్న శాస్త్రవేత్తలు మీడియాకు విడుదల చేశారు. కనిపించని కృష్ణబిలాల ఫోటోలు తీసేందుకు పరిశోధకులు గత 30 ఏళ్లుగా ప్రయత్నిస్తూనే ఉన్నారు. 18వ శతాబ్దంలో కృష్ణబిలం ఉనికి గురించి తెలిసినా ఇప్పటి వరకు అత్యంత అరుదుగా దాన్ని శాస్త్రవేత్తలు టెలిస్కోప్ సాయంతో చూశారు, పోటో తీయలేదు. మన పాలపుంతలోని M87 నక్షత్ర సమూహంలో భూమికి 5 కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఈ కృష్ణబిలాన్ని ఈవెంట్ హారిజన్ టెలిస్కోప్ సాయంతో అద్భుతంగా పోటో తీశారు.